Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే, జనరల్గా మనము ఏ సీజన్ అయినా కానీ, వానాకాలం అయినా లేకుంటే యాసంగి అయినా కూడా దున్నుడు అయిపోయిన వెంటనే మనం సర్వీసింగ్ చేయించి మంచిగా డీజిల్ స్ప్రే చేసి పక్కన పెడతాం ఎక్కడో కాడ. అయితే మెయిన్ ఏంటంటే మనకు డెక్స్లు ఏదైతే మనము ఫస్ట్ ట్రాక్టర్ తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయో తర్వాత మీరు ఒక పసలు దున్నిన తర్వాతకి ఆ విధంగా ఉండయి, కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. సో ఆ కలర్ ఎందుకు చేంజ్ అవుతాయి అని అంటే, మనం దున్నేటువంటి దుక్కులు ఉంటాయి కదా, కొన్ని ఏమో రాగళ్ళు ఉంటాయి, కొన్ని ఏమో మామూలుగా సౌట పొలాలు అవి అంటారు కదా, అట్లా ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు అన్నదాతలు అందులో మందులు చల్లుతూ ఉంటారు. సో మందుల వల్ల కూడా ఏంటంటే మనకు డెక్స్ల కలర్ అనేటువంటి మారిపోతాయి టోటల్గా. సో ఇప్పుడు మనకు ఆ డెక్స్ల కలరు ఏదైతే ఉందో అది మనకు పాత కలర్ రావాలంటే ఎట్లా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు మళ్ళీ పాత కలర్ వస్తుంది అని చెప్పేసి ఈరోజు అయితే మన వీడియో ఆ లాస్ట్ ఎండ్ దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకు డెక్స్ కలర్ అయితే ఏ విధంగా మారిందో. అంతకుముందు మనకైతే ఇక్కడ ఈ నట్లకు ఏర్పడుతుంది కలరు, ఈ కలర్లు ఉండే. సో మనకు దున్నిన తర్వాత ఒక పసలు దున్నిన తర్వాతకి అయితే మొత్తం ఏ విధంగా అయింది. సో మళ్ళీ మనకు పాత కలర్ ఏ విధంగా వస్తుందని చెప్పేసి ఇప్పుడు చూపెడతా ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్ మనకు ఇది వచ్చేసి మనం బాత్రూమ్ క్లీన్ చేయడానికి వాడతాం కదా, అంటే కొంతమంది యాసిడ్ వాడతారు, కొంతమంది హార్పిక్ వాడతారు, కొంతమంది ఫినాయిల్ వాడతారు కదా. అందులో ఏదో ఒకటి మనం బాత్రూమ్ క్లీనర్ అన్నమాట. సో దీన్ని ఇప్పుడు మనము దీని మీద ఒకసారి స్ప్రే చేసి చూద్దాము, ఏ విధంగా రిజల్ట్ ఉంటుందని చెప్పేసి అయితే ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు మనకు దీని కాస్ట్ వచ్చేసి అయితే 50 రూపీస్ ఉంటుంది. ఈ 50 రూపీస్తో మనకైతే డెక్స్లు ఏ విధంగా కలర్ మారుతాయో మీరే చూడండి. అయ్యో మీరు చూస్తున్నారు కదా. సో ఇది మనకు అసలు ఒరిజినల్ కలర్ అనమాట. సో ఇక్కడ మనకు అవుపిస్తుంది చూసిరా, ఇదంతా సపరేట్ కోటింగ్, అంటే మామూలుగా మనము పొలంలో దున్నడం వల్ల ఏర్పడినటువంటి ఎట్లా పోతుందో చూడండి. సో ఇది మనకు అసలు ఒరిజినల్ కలర్ చూసారా. ఇప్పుడు మనకు డిఫరెన్స్ అయితే ఏర్పడుతుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది. ఇదేమో అసలు యాక్చువల్ ఒరిజినల్ కలర్, ఇది మామూలుగా మనం దున్నడం వల్ల ఏర్పడినటువంటి. మనకి ఎక్కడ కొట్టినా కూడా మనకు ఫ్రెష్ అయిపోతుంది అట్లా. ఈ విధంగా ఏంటంటే మామూలుగా దీని కాస్ట్ వచ్చేసి మనకు 50 రూపీస్ అయితే పడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకైతే లైవ్లో చూశారు కదా, మనకైతే మళ్ళీ డెక్స్లు ఇంతకుముందు పాతగా ఏ కలర్లో ఉండేదో ఆ కలర్లోకి వస్తాయి అయితే ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.